అయినా ఏ విషయాల్లో అయినా మనం కాసేపే ఈ భక్తి కార్యక్రమం కూటం అయిపోయిద్ది, తెల్లారిద్ది, ఆ కూటం కూడా అయిపోయిద్ది. ఇక బైబిల్ సంఖలో పెట్టి చలో చలో వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఇక మనం ఆరు రోజులు లోకంలో జీవిస్తాం. లోకంలో జీవించినప్పుడు మన హృదయం, దాని యొక్క విధానం, దాని యొక్క ప్రవర్తన ఎలా ఉందో మనం పసిగట్టాలి. ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ చేసుకోవాలి మన హృదయాన్ని. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది, హృదయము అన్నింటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది. ఆయనేమో హృదయం అన్నింటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి గలది అని రాయించాడు. నేను దాన్నే లక్ష్య పెడతా అన్నాడు. నాకు అదే ఇంపార్టెంట్ అన్నాడు. నువ్వు బయటికి ఎలా ఉన్నావో కాదు, లోపల ఎలా ఉన్నావో, ఏం ఏం అనుకుంటున్నావో నేను దాన్ని పట్టించుకుంటా, అది నాకు సీరియస్ అంటాడు. ఇది చిన్న విషయమా పెద్ద విషయమా ఏమండి? రైట్. పైకి నవ్వుతా మాట్లాడవచ్చు, లోపల తిట్టుకోవచ్చు. పైకి ఏమి నాకు వద్దు అనొచ్చు, లోపల ఆశించు ఆశిస్తుండొచ్చు. పైకి విధేయత చూపుతున్నట్టు ఉండొచ్చు, లోపల విరక్తితో ఉండొచ్చు. ఓకే, పైకి కోడల్ని ప్రేమిస్తున్నట్టే ఉండొచ్చు, లోపల ద్వేషాన్ని కలిగి ఉండొచ్చు. పైకి అత్తగారి ముందు షో చేస్తున్నట్టు, అత్తగారంటే అభిమానం ఉన్నట్టు షో చేయొచ్చు, లోపల దీని ధ్యానం చేయ అనుకోవచ్చు. మాట వరుస చెబుతున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదైనా నవ్వుతారు, ఎప్పుడు చచ్చింది ముసిలి చావట్లేదు అని అనుకోవచ్చు. భక్తి సాధన చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి, భక్తి సాధన చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇదిగో దీన్ని బ్యాలెన్స్ చేసుకోవటం నంబర్ వన్ అవసరము అని చెప్తున్నా. నంబర్ వన్లో ఉండాలి ఈ పాయింట్ అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎందుకంటే అది కూడా చెప్తున్నా, మన హృదయం యొక్క తీరును బట్టి, మన హృదయం యొక్క విధానాన్ని బట్టి దేవుడు మనకిచ్చే ఫలాలు ఆధారపడి ఉంటాయి. అందుకు ఈ మాట చెప్తున్నా నేను. మన హృదయం యొక్క విధానాన్ని బట్టి దేవుడు మనకిచ్చే ఫలాలు, ఆశీర్వాదాలు ఆధారపడి ఉంటాయి. కొంతమంది ఉంటారు, ఒకడు ఒకడు కనపడ్డప్పుడేమో వాడి దగ్గర రెండేళ్ళు ఎంతరా, రెండేళ్ళు మూడు, మూడేనా, ఓకే నీ మూడే కరెక్ట్ అంటాడు. ఇంకొకటి దగ్గరికి పోయి వాడు రెండోళ్ళు నాలుగు అంటే నీ నాలుగు కూడా కరెక్టే అంటాడు.
అంటే యథార్థత ఉండదు. ఉంటే మూడా లేకపోతే నాలుగా. ఆహా, కొంతమంది హృదయం ఎలా ఉంటుందో తెలుసా? మూడోడి దగ్గర పోయి మూడే అంటాడు, నాలుగోడి దగ్గర పోయి నాలుగే అంటాడు. ఇంతలో ఇంకోడు ఐదోడు తగిలాడు అనుకో, ఐదోడు రెండోళ్ళు ఐదు, పర్ఫెక్ట్ ఐదు అంటాడు. అంటే యథార్థత లేని హృదయం. హృదయంలో ఎన్ని రకాల షేడ్స్ ఉంటాయో బైబిల్ చెప్పింది. అర్థమైందా? ఎన్ని రకాల షేడ్స్ ఉంటాయో. అన్యాయం ఉంటుంది హృదయంలో, న్యాయం ఉండదు. సొంత వాళ్ళని ఒక రకంగా, బయట వాళ్ళని ఒక రకంగా. దేవునికి స్తోత్రం. కుటుంబ సభ్యుల్ని కూడా తన కన్న బిడ్డనైతే ఒక రకంగా, బయట తల్లి కన్న బిడ్డనైతే ఇంకో రకంగా. ఏముంది సమాజం అంతా అంతే ఉంది, నేను కూడా అంతే ఉన్నాను అనుకుంటారు. కానీ కాదు, హృదయంలో ఉన్నటువంటి భేదం దేవుడు చూస్తాడు. దేవుడు చూసి దానికి తగ్గ ఫలితాలే నీకు నాకు ఇస్తాడు అనేది మనం గ్రహించాలి. నా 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 హృదయంలో, మీ అందరి హృదయాల్లో ఆదాము సంబంధిత వ్యాధే ఉంది. మన అందరి హృదయాల్లో ఆదాము సంబంధిత వ్యాధే ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చాం కాబట్టి. నేనేం సాధన చేస్తానంటే నేనేం సాధన చేస్తానంటే కపటపు నడత నా దగ్గర ఉండొద్దు అని నేను కోరుకుంటా. కపటపు నడత ఏదన్నా ఉంటే యథార్థంగా ఉండాలి, ఉన్నది ఉన్నట్టు ఉండాలి. కపటపు నడతగా నేను ఉండకూడదు. ఎందుకంటే కపటత్వాన్ని కేసు రాస్తాడు ఎవరో. వంచన బుద్ధి నాకొద్దు, నేను నాది కలిగి ఉండకూడదు, కేసు రాస్తాడు. ఇతరుల కంటే నేను ఎక్కువ అని ఇతరుల మీద అతిశయపడే తత్వం నాకొద్దు, నా హృదయంలో అది ఉంది అనుకో, చూసి కేసు రాస్తాడు. మూడు సంగతులు చెప్పి, కపటపు నడత నాకు దూరం కావాలి, వంచన బుద్ధి నా దగ్గర వద్దు, ఇతరుల కంటే నేను గొప్ప అనుకునే నేచర్ నాకు వద్దు. ఇవన్నీ కేసు కేసు అవుతాయి. ఎందుకంటే పైన నేను దీనుడుగా కనపడవచ్చు. సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతానండి. ఒక ఆయన ఇలా అన్నాడు, బ్రదర్ నేను నాకెంత తగ్గింపో తెలుసా, అసలు నాకెంత తగ్గింపో తెలుసా, నా అలాగే ఎవడు తగ్గించుకోలేడు, అంత తగ్గింపు నాకు అని తగ్గింపును చూపించి హెచ్చించుకుంటున్నాడు. ఏమన్నా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? నిజంగా తగ్గింపు కలిగినోడే, కానీ ఆ తగ్గింపును బట్టి అతిశయపడుతున్నాడు. అది కేసు. ఎవరు రాస్తారు? వీడి హృదయంలో నేను చాలా తగ్గింపు గలవాడినని వీడికి గర్వం ఉంది.
అంటే ఎంత సెన్సిటివ్గా ఈ పాయింట్లను ఆలోచించాలో అర్థం చేసుకోండి. ఎంత జాగ్రత్తగా మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలో మన హృదయాన్ని గమనించండి. నా మట్టుకు నేను దేవుని వాక్యాన్ని చదివి నా జీవితంలో నా హృదయ ఆలోచనల్లో చాలా వరకు అలా బ్యాలెన్స్ చేసుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. అదే మీకు బోధిస్తున్నా. సాటి మనిషి పట్ల ప్రేమ, త్యాగబుద్ధి, ఏమండి, చేసిన దానిలో యథార్థత, కపటం లేకుండా ప్రేమించటం, ఉన్నది ఉన్నట్టుగా నడుచుకోవటం, ఇవన్నీ మన హృదయంలో మనం సాధన చేసామనుకో సాధన చేసామనుకో దేవుడు మనకిచ్చేటువంటి ఆశీర్వాదాలు.